Hi friends, today's update. త్రివిక్రమ్ నిర్మాణంలో పవన్ కళ్యాణ్ మరో రీమేక్. దర్శకుడి పేరు వింటే షాక్ అవ్వాల్సిందే. power star pawan kalyan ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో సూపర్ బిజీగా ఉంటూనే మరోవైపు వరుసగా సినిమాలను చేస్తున్నారు. అందులో భాగంగా ఆయన తాజాగా బ్రో the Avatar అనే సినిమాతో పలకరించారు. power star pawan kalyan చేస్తున్న సినిమాల్లో ఒకటి ఓజీ. సుజీత్ దర్శకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ఆగిపోయింది. అది అలా ఉంటే ఎన్నికల కారణంగా పవన్ తన సినిమాలను పూర్తిగా పక్కన పెట్టేశారు. అయితే మరోవైపు పవన్ ఇప్పుడు మరో సినిమాను ఓకే చేసినట్టుగా ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది కూడా ఓ రీమేక్ అని అంటున్నారు. తమిళ కుర్ర దర్శకుడు అట్లీతో పవన్ సినిమా చేస్తున్నాడని లేటెస్ట్ టాక్. అంతేకాదు, ఈ సినిమాకు నిర్మాతగా త్రివిక్రమ్ ఉండనున్నారట. చూడాలి మరి ఈ వార్తల్లో నిజం ఎంతుందో. ఇక పవన్ కళ్యాణ్ ఇతర సినిమాల విషయానికొస్తే ఆయన ఇటీవల ఓ తమిళ రీమేక్లో నటించిన సంగతి తెలిసిందే. వినోదయ సీతం అనే తమిళ సినిమాను తెలుగులో బ్రో అనే పేరుతో నిర్మించారు. సముద్రకని దర్శకత్వం వహించారు. భారీ అంచనాల నడుమ వచ్చిన ఈ చిత్రం జూలై 28న విడుదలై ఓకే అనిపించుకుంది. థియేట్రికల్ రన్ పూర్తి అవ్వడంతో ప్రస్తుతం ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడంలో అందుబాటులో ఉంది. పవన్ చేస్తున్న మరో సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. ఈ సినిమాలో కీలక పాత్రలో ఒకప్పటి స్టార్ హీరోయిన్ గౌతమి నటిస్తున్నట్లు తెలుస్తుంది. గౌతమి ఈ సినిమాలో పవన్ కళ్యాణ్కి తల్లి పాత్రలో కనిపించనున్నారట. ఇక ఇదే సినిమాలో హీరోయిన్గా శ్రీలీల, సాక్షి వైద్య హీరోయిన్స్గా నటిస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా తమిళ తెరి సినిమాకి తెలుగు రీమేక్గా వస్తుంది. గతంలో కూడా హరీష్ శంకర్ పవన్తో ఓ రీమేక్ చేసిన సంగతి తెలిసిందే. పవన్ కళ్యాణ్ వరుస ఫ్లాపులలో ఉన్నప్పుడు కూడా దర్శకుడు హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన గబ్బర్ సింగ్ సినిమా ఓ రేంజ్లో బ్లాక్ బాస్టర్గా నిలిచింది. అంతేకాదు, ఎన్నో ఏళ్లుగా బ్లాక్ బాస్టర్ కోసం ఎదురు చూస్తున్న అభిమానులకు అదిరిపోయే కిక్ అందించారు. అందుకే ఆయన దర్శకత్వంలో రెండో సినిమా కోసం అభిమానులు కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ ఎదురు చూస్తున్నారు. గబ్బర్ సింగ్ సినిమా హిందీలో సల్మాన్ ఖాన్ హీరోగా నటించిన దబాంగ్ మూవీని తెలుగు నేటివిటీకి తగ్గట్టు రీమేక్ చేశారు. అందులో అంత్యాక్షరి ఎపిసోడ్ని పెట్టి అభిమానులను అలరించారు. అందుకే పవన్ కళ్యాణ్తో హరీష్ శంకర్ సినిమా అనగానే అభిమానుల్లో ఒక రకమైన వైబ్రేషన్స్ మొదలయ్యాయి. ఎప్పుడో అనౌన్స్మెంట్ చేసిన ఈ సినిమాకు ముందుగా భవదీయుడు భగత్ సింగ్ అనే టైటిల్ పెట్టారు. ఆ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్గా కొద్దిగా పేరు మార్చారు.
ఇక పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న లేటెస్ట్ హిస్టోరియల్ మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమాకు క్రిష్ జాగర్లమూడి దర్శకుడు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ మొదటిసారి ఒక వారియర్ లుక్లో కనిపించనున్నారు. భారీ బడ్జెట్తో వస్తున్న ఈ పాన్ ఇండియా సినిమా ఇప్పటికే దాదాపు 65% వరకు షూటింగ్ పూర్తి చేసుకుంది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ వజ్రాల దొంగగా కనిపించనున్నారని అంటున్నారు. పవన్ కళ్యాణ్ నుంచి వస్తున్న మొదటి పాన్ ఇండియా సినిమా ఇది. హాట్ బ్యూటీ నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తుండగా కీరవాణి సంగీతం అందిస్తున్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం గారు నిర్మిస్తున్నారు. ఈ సినిమా పవన్ కెరీర్లోనే భారీ బడ్జెట్తో తెరకెక్కుతుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.